హల్లెలూయా.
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 స్తోత్రం కలుగుగాక. చిన్న ప్రార్థన చేసుకొని పాటలు పాడుకుందాం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధానికి వందనాలు, స్తోత్రం ప్రభా. ఈ రాత్రి సమయం ప్రభా, అయ్యా మరొకసారి నీ సన్నిధానంలో కూడుకొని ఈ రీతిగా నిన్ను స్తుతించేందుకు, ఆరాధించేందుకు ప్రభా, నీ నామాన్ని మహిమపరచడానికి మాకు ఇచ్చిన చక్కటి అవకాశం బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ పాటలు పాడుతున్న చక్కటి స్వరాలు మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా తండ్రి, నీకే నీ నామానికి మహిమకరంగా ప్రభా, దేవునికరంగా అయ్యా ప్రతి పాట ప్రభా పాడుచున్నప్పుడు ప్రభా మా యొక్క ప్రభా అయా స్వరం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు ఇతరులకు ఆశీర్వాదంగా దీవెనకరంగా ఉండును గాక ప్రభా. మీరే మా యొక్క ప్రభా స్వరాన్ని మీరు అభిషేకించి మీరు వాడుకోవాల్సింది ప్రార్థిస్తూ యేసునామమున వచ్చిన ప్రార్థన అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక చక్కటి కీర్తన పాడి దేవుని మహిమపడతాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏనాడు నిన్ను విడువనయ్యా,
ఎడబాయి నేనుండలేనయ్యా, ఏనాడు నిన్ను విడువలేనా, ఎడబాయి నేనుండలేనయ్యా.
ఉండలేనయా నేను,
ఉండలేనయా,
నిన్ను విడచి
నేను ఉండలేనయా,
బ్రతకలేనయా నేను,
బ్రతకలేనయా,
నిన్ను
మరిచి నేను బ్రతకలేనయా, ఏనాడు నిన్ను విడువనయ్యా, ఎడబాయి నేనుండలేనయా, ఏనాడు నిన్ను విడువనయ్యా, ఎడబాయి నేనుండలేనయా.
నిన్ను
కనపరచగా
నన్ను ఘనపరచినావు, నిన్ను స్తుతించగా నన్ను హెచ్చించినావు, నిన్ను
కనపరచగా
నన్ను ఘనపరచినావు, నిన్ను స్తుతించగా
నన్ను హెచ్చించినావు.
కల్మషమే
లేని
ప్రేమ
నీదయ్యా,
కల్మషమే ప్రేమ
లేని నీదయ్యా, పూర్ణుడా నా యేసయ్యా, ప్రేమ నేనయ్యా, ఎడబాయి నేనుండలేనయ్యా, ఏనాడు నిన్ను విడువలేనయ్యా, ఎడబాయి నేనుండలేనయ్యా,
ప్రేమ ఏనాడు పాడదాం అందరము.
దుఃఖములు కలగగా నన్ను ఓదార్చినావు, రోగములు కలగగా నన్ను స్వస్థపరిచినావు, దుఃఖములు కలగగా నన్ను ఓదార్చినావు, రోగములు కలగగా నన్ను స్వస్థపరిచినావు. నీ నీ మాట ద్వారా దేవా నన్ను బతికించావు ప్రభువా, నీ మాట ద్వారా దేవా నన్ను బతికించావు ప్రభువా. ముత్యధనుడా నా యేసయ్యా, ముత్యధనుడా అయ్యా, ఎడబాయు నేనుండలేనయ్యా, ఏనాడు నిన్ను విడవలేదయ్యా, ఎడబాయు నేనుండలేనయ్యా.
వేటగాని ఉరి నుండి
విడిపించినావు, నాశకమైన తెగులు నుండి రక్షించినావు, వేటగారి ఊబు నుండి విడిపించినావు, నాశకర తెగులు నుండి రక్షించినావు. రెక్కలతో నన్ను కప్పి నన్ను కాపాడు దేవా, నీ రెక్కలతో నన్ను కప్పి కాపాడు దేవా. జాలి గల నా ప్రియ యేసయ్యా, జాలి గల నా ప్రియ యేసయ్యా, ఏనాడు నిన్ను విడవలేనయ్యా, ఎడబాయు నేనుండలేనయ్యా, ఏనాడు నిన్ను విడవలేనయ్యా, ఎడబాయు నేనుండలేనయ్యా. పక్షవాతం లేని మనసు నీదినయ్యా, మనిత మంతుడా నా యేసయ్యా, పక్షవాతం లేని మనసు నీదయ్యా, నీతి సూర్యుడా నా యేసయ్యా. మట్టిలోనే అబ్బా నీ కొరకే బ్రతికిన తండ్రి, నా మట్టలే అబ్బా నీ కొరకే తండ్రి, నీ కొరకే పోయినా నాకు లాభమే, నీ కొరకు చనిపోయినా నాకు లాభమే, ఏనాడు నేను విడువలేయా, ఎడబాయు నేనుండలేనయ్యా, ఏనాడు నిన్ను విడువలేయా, ఎడబాసు నేనుండలేనయ్యా.
ఉండలేనయ్యా నేను ఉండలేనయ్యా, విడిచి నేను ఉండలేనయ్యా,
నిన్ను బ్రతుకలేనయా నేను
ఉండలేనయ్యా, నిన్ను మరచి నేను బతకలేనయ్యా,
ఉండలేనయా నేను
ఉండలేనయ్యా,
నిన్ను విడచి
నేను బతకలేనయ్యా,
బ్రతుకలేనయా నేను
బతకలేనయ్యా, నిన్ను మరచి నేను బతకలేనయ్యా, ఏనాడు నిన్ను విడువలేదయ్యా, ఎడబాయ నేనుండలేనయ్యా, ఏనాడు నిన్ను విడువలేదయ్యా, ఎడబాయ నేనుండలేనయ్యా,
ఉండలేనయా నేను ఉండలేనయా,
నిన్ను విడలే నీకు ఉండలేనయ్యా,
బ్రతుకలేనయా
నీకు ఉండలేనయ్యా, జయతి నేను బతకలేనయ్యా, నీవు ఉంచలేయ్యా, ఎడబాయు నేనుండలేనయ్యా.
బ్రతుకలేనయా, నిన్ను ఏనాడు
హల్లెలూయా.
హల్లెలూయా.